సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఉమ్మడి మెదక్ జిల్లాలో ధాన్యం కొనుగోలు, వ్యవసాయం, వర్షాకాల ముందస్తు ప్రణాళిక, ఇందిరమ్మ ఇల్లు, భూభారతి తదితర అంశాలపై రాష్ట్ర అటవీ, పర్యావరణ, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ దామోదర రాజనరసింహ, ఎమ్మెల్సీలు అంజిరెడ్డి, ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి, జిల్లా కలెక్టర్ సంగారెడ్డి క్రాంతి వల్లూరు, మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, సిద్దిపేట జిల్లా collector Manoj Chaudhary, TGII chairman Nirmala Jaggareddy పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ సీజన్ లో మనకి ప్రెసెంట్ గా చూసినట్లయితే 3,47,000 మెట్రిక్ టన్స్ మనకి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ లో వచ్చున్నాయి. అందులో మనకి సన్న రకము సుమారు 9,673 మెట్రిక్ టన్నులు ఉంది. వచ్చిన ప్యాడీని ఇమీడియట్ గా అక్కడ పేమెంట్ అందరూ కూడా ఫీల్డ్ లెవెల్ ఇన్స్పెక్షన్స్ చేస్తూ ఎక్కడా కూడా ప్యాడీ తడిసినప్పటికీ మిల్లర్స్ రిఫ్యూజ్ చేయటము, హెజిటేటింగ్ చేయడానికి కూడా చోట ఎక్కడైతే మనకి సెంటర్స్ క్లోజ్ అయినాయో అక్కడ ప్యాడీ క్లీనర్స్ కూడా మనం ఈ సెంటర్స్ కి మూవ్ చేయటం జరిగింది సార్. ఆ ప్రాంతము ఫస్ట్ మనకి అరైవల్స్ ఉంటాయి సార్. దాని తదుపరి మనకి దుబ్బాక సిద్ధి ఈ 3,38,000 ప్యాడీ ఏదైతే మనకి దొడ్డు కూడా షిఫ్ట్ చేయడం జరిగింది సార్. పేమెంట్స్ వారీగా చూసుకుంటే 800 కోట్ల రూపాయలకి సంబంధించిన ప్యాడీ ప్రొక్యూర్ 30 కోట్ల రూపాయలు కూడా పేమెంట్ చేయడం జరిగింది.
మెదక్ జిల్లాకు సంబంధించి నాలుగు ముఖ్య అంశాలు: paddy procurement, monsoon preparedness, agriculture, అలానే ఇందిరమ్మ ఇండ్లు మరియు రాజీవ్ యువ వికాసం పథకాలకు సంబంధించి సమీక్షా సమావేశాన్ని నిర్వహించడానికి విచ్చేసిన ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిలు, అటవీ పర్యావరణ మరియు దేవాదాయ శాఖ మాత్యులు శ్రీమతి కొండా సురేఖ గారికి, అలానే స్థానిక మంత్రివర్యులు గౌరవనీయులు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ దామే, నారాయణఖేడ్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పట్లోళ్ల సంజీవ్ రెడ్డి గారికి, గౌరవనీయులు ఎమ్మెల్సీ శ్రీ అంజిరెడ్డి గారికి, టీజీఐఐసీ చైర్పర్సన్ శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి గారికి.